ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలు చాలా స్పష్టంగా ఆయన యొక్క చేతగంతనాన్ని, ఆయన అసమర్థతను, ప్రజల పట్ల ఆయనకు ఉండే కమిట్మెంట్ను తెలియజేస్తా ఉన్నాయి. ఇంత స్పష్టంగా తనకు తానే ఒప్పుకున్న తర్వాత నాకు పరిపాలన చేత కావట్లేదు, ఇది నాతో కావట్లేదు అని చెప్పి ఒప్పుకున్న తర్వాత ఇక ఆయన ఒక్క నిమిషం కూడా ఆ పదవికి అర్హుడు కాడు. వాస్తవానికి రేవంత్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలన్నీ నిజమే అయితే, ఆయన మనస్ఫూర్తిగా మనసులోంచి మాట్లాడిన అయితే ఒక నిమిషం ఆలస్యం చేయకుండా రాజీనామా చేసి వెళ్ళిపోవాలి. వాస్తవానికి ఇవాళ ఆయన మాటలు మేము మొదటి నుంచి చెప్తున్నది నిజమని తేల్చినాయి. కాంగ్రెస్ పార్టీ అలవిమాలిన హామీలు ఇస్తుందని, భారతదేశ బడ్జెట్ మొత్తం తీసుకొచ్చి పెట్టినా వీళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఒక తెలంగాణకి సరిపోవని, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వీళ్ళు ఇచ్చిన రాసి స్క్రిప్ట్ను రాసి చదివిపోతున్నారని, ప్రజల పట్ల ఏ ఒక్కరికి కూడా చిత్తశుద్ధి లేదని, ఈ రాష్ట్రం పైన అవగాహన లేదనే విషయాన్ని చాలా స్పష్టంగా మళ్ళీ నిరూపించుకున్నారు. నిజమే, రేవంత్ రెడ్డి అసలు బడికే పోనోడు ఆలు చదివినోడు నేను పదో తరగతి పరీక్ష రాస్తా అని చెప్పిపోయినట్టుగా ఉంది ఇప్పుడు ఆయన పరిస్థితి. ఆలు చదివినోడు పదో తరగతి పరీక్షకు అనుమతి ఇవ్వండి అని చెప్పి పోయి కూర్చొని పేపర్ ముందర పెట్టుకొని ఏడ్చిన పద్ధతిలో కనబడుతూ ఉంది. గ్రామాలలో ఇంకా చాలా సామెతలు ఉన్నాయి, మొదటి సామెతలు. ఎందుకంటే ఈయన మాట్లాడింది చూస్తున్నప్పుడు నా ఎదురుగా ఉన్న కొంతమంది మిత్రులు, రైతులు మాట్లాడే మాటలు కొన్ని ఉన్నాయి, ఏం చెప్తే బాగుండవు. ఇక వాళ్ళు రకరకాల సామెతలు చెప్పారు. ప్రస్తుతానికి నేను చెప్తున్నది పరిపాలన చేత కాకపోవడం వల్ల వచ్చిన సమస్య తప్ప తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితికి ఎటువంటి డోకా లేదు. వాస్తవానికి కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని చేతిలో తీసుకున్న నాడు ఈ రాష్ట్రం అప్పులతోనే వచ్చింది. ఎనభై వేల కోట్ల పైగా అప్పులతో వచ్చింది. ఆనాటికి రాష్ట్ర ఆదాయం కేవలం అరవై వేల కోట్లు. కానీ కేసీఆర్ ప్రతి సంవత్సరం సంవత్సరానికి పెంచుకుంటూ దాదాపుగా రెండున్నర లక్షల కోట్ల ఆదాయాన్ని పెంచాడు ఈ రాష్ట్రాన్ని. ఇది నేను చెప్తున్నది నిజ అబద్ధం కాదు. మీకు లెక్కలే ఉన్నాయి, రాష్ట్ర బడ్జెట్లే ఉన్నాయి. ప్రతి సంవత్సరం బడ్జెట్లో ఆదాయం ఎంత, వ్యయం ఎంత చూపించింది. దాంట్లో వీళ్ళందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. మొదట ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ఉన్నాడు, రెండో సంవత్సరం రెండోసారి ఐదు సంవత్సరాలు ఇవాళ ఉన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఇవాళ ఉన్న శ్రీధర్ బాబు కూడా ఉన్నారు. ఆ రోజు అన్ని బడ్జెట్ సమావేశాల్లో పాల్గొన్నారు. కానీ మేము మేము చెప్తా ఉన్నాం, కాంగ్రెస్ పార్టీ నాయకుల, మంత్రుల, ఎమ్మెల్యేల అధికార దాహానికి, వాళ్ళ డబ్బుల దాహానికి తెలంగాణ ప్రజల సొమ్ము నాశనం అవుతుంది, బలవుతుంది.
గత సంవత్సరం పదిహేను వేల కోట్ల ఆదాయం తగ్గింది. ఎందుకు తగ్గింది? ఎవడి చేతగంతనం వల్ల తగ్గింది? ఎవడి అసమర్థత వల్ల తగ్గింది? లేదా ఎవడి లోఫర్తనం వల్ల, ఎవడి లోబితనం వల్ల తగ్గింది? చాలా స్పష్టంగా ఏ ఏ శాఖలలో తగ్గిందో ఆదాయం లెక్కలు ఉన్నాయి. మొత్తం ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఈ రెండింటి ద్వారా కాంగ్రెస్ నాయకుల జేబుల్లోకి పోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం. కాంగ్రెస్ నాయకుల, మంత్రులు, ఎమ్మెల్యేల జేబులోకి పోతున్నాయి కాబట్టే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది. రాష్ట్ర ప్రభుత్వం బొక్కసమేమో లోపలికి పోయింది, కాంగ్రెస్ నాయకుల బొక్కసాలు నిండుతున్నాయి. ఒకటిని మించి ఒకటి పోటీ పడి సంపాదిస్తున్నారు. ముఖ్యమంత్రి పదవి కొరకు డబ్బులు లంచం ఎరవేయడం కొరకు, ఢిల్లీకి ఎరవేయడం కొరకు మంత్రులు కోటీలు పడి సంపాదిస్తున్నారు. అందుకే ప్రజల ఆదాయం లూటీ అవుతుంది. వాస్తవానికి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపే పని లేదు. కేసీఆర్ చివరి రోజు వరకు నడిపిన పథకాలు ఏ రకంగా వచ్చినాయి, ఎట్లా నడిచినాయి? కేసీఆర్ ఇంత అప్పు చేసిండు, అంత అప్పు చేసిండు అని చెప్పినావు. కేసీఆర్ పదేళ్లలో కేవలం నాలుగున్నర లక్ష నాలుగు లక్షల పదిహేడు వేల అప్పు చేసిండు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. ఆ లెక్క నువ్వే చెప్పినావు మొన్న అసెంబ్లీలో. నువ్వు సంవత్సరం తిరగకముందే లక్ష యాభై వేల కోట్ల అప్పు ఎక్కడ పెట్టినావు, ఏం చేసినావు? ఎందుకు ఈ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు ప్రజల ముందట? ఇవి ముసలి కన్నీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం కూడా నిజం లేదు. ఒకటి, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మోసం చేయడానికి ఏడుస్తున్న ఏడుపు దొంగ ఏడుపు. రెండు, సంవత్సర కాలంలోనే దుర్మార్గంగా రాష్ట్ర ఆదాయాన్ని లూటీ చేసి వాళ్ళ జేబు నింపుకున్న విషయాన్ని బయట రానియకుండా చేయడం కొరకు ఏడుస్తున్న ఇంకొక దొంగ ఏడుపు తప్ప ఇంకొకటి కాదు. ప్రతి అక్షరం అబద్ధమే నిన్న రేవంత్ మాట్లాడింది, ప్రతి అక్షరం మోసపూరితమే. కేవలం ఆయన వ్యాఖ్యల ద్వారా ఆయన పరిపాలన చేతగాని తనాన్ని నిరూపించుకున్నాడు. అందుకే రేవంత్ వెంటనే రాజీనామా చేసుకోవడం అనేది మంచిది.
హామీలు ఎగ్గొట్టడం.
ప్రతిదీ కూడా నిన్న మాట్లాడే ప్రతి అక్షరం హామీలు ఎగ్గొట్టడం కొరకు మాట్లాడింది. నేను హామీలు ఎగ్గొట్టడం అనేది ప్రధానమైన ఉద్దేశం. ఓపెన్ గానే చెప్పినాడు, దాచిపెట్టుకోలే. ఇవాళ మీరు ఏడాది కూడా తిరగలేదు కదా. ఇరవై మూడు డిసెంబర్లో ఏమేమి మాట్లాడిండు, డిసెంబర్ మొదటి వారంలో ఏం మాట్లాడిండు, రెండో వారంలో ఏం మాట్లాడిండు, ప్రతి అక్షరం మీ ముందే ఉంది, మీ వీడియోలలోనే ఉంది. ఏ రకమైన హామీలు ఇచ్చిండు, ఎట్లా రెచ్చగొట్టిండు, ఆర్టీసీ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఏమని రెచ్చగొట్టిండు, రైతులకు ఏమని హామీలు ఇచ్చిండు, మహిళలకు ఏమని హామీలు ఇచ్చిండు ఆనాడు ఇంకా స్పష్టంగా చెప్పిండు. ఎవరో ఒక విలేకరు అడిగితే మరి ఇన్ని డబ్బులు ఎక్కడే, మీరు ఇన్ని హామీలు ఇస్తున్నట్టే ఇంకా చాలా గొప్పగా చెప్పిండ్రు. ఏ మాకు మస్తు తెలివి ఉంది, కేసీఆర్ లెక్క మేము తెలివి తక్కువలం కాదు, మాది నూట ఇరవై నూట నలభై ఏళ్ళ ఇండస్ట్రీ మాది, మాకు చాలా అనుభవం ఉంది, డబ్బులు ఎట్లా సంపాదించాలో తెలుసు, ఎట్లా అభివృద్ధి చేయాలో తెలుసు. చాలా కోతలు కోసిండ్రు, చాలా కోతలు కోసిండ్రు. మాకు తెలియక కాదు, కేసీఆర్కి తెలియక కాదు, కేసీఆర్ బాధ్యత రాహిత్యమైన హామీలు ఇవ్వలే. మేము కూడా పాట వేలం పాట పెంచినట్టు పెంచొచ్చు. ఆయన రెండు లక్షలు రుణమాఫీ అంటే మేము మూడు లక్షలు అనొచ్చు. ఆయన పదిహేను వేల భరోసా అంటే మేము ఇరవై వేల భరోసా అనొచ్చు. ఆయన నాలుగు వేల పెన్షన్ అంటే మేము ఎనిమిది వేల పెన్షన్ అనొచ్చు. కానీ అనలే మేము. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం యొక్క పరిస్థితి ఏందో తెలుసు, మన ఆర్థిక వ్యవస్థ ఏముందో తెలుసు. దాన్ని బట్టి మనం పోవాలి, దాన్ని బట్టి మనం హామీలు ఇవ్వాలి. మోసపూరితమైన హామీలు ఇవ్వద్దు ప్రజలకు. అధికారం కొరకు ఏది పడితే అది మాట్లాడి మోసం చేయొద్దు అన్న భావనతోనే కేసీఆర్ అటువంటి హామీలు ఇవ్వాలి. రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదాయం ఎంత ఉందో దానికి సరిపోయే హామీలే ఇచ్చినాడు కేసీఆర్. ప్రజలు నిర్ణయించుకుంటారు, ఎవరికి అవకాశం ఇవ్వాలని ప్రజలు ఇష్టం, ప్రజలు నిర్ణయించుకుంటారు, నిర్ణయించుకోనివ్వండి అని అనుకున్నాం మేము. ఏ పాత్ర ఇస్తే ఆ పాత్ర చేద్దాం, ప్రతిపక్ష పాత్ర ఇస్తే ప్రతిపక్ష పాత్ర చేద్దాం, అధికారం నిర్వహించే పాత్ర ఇస్తే అధికారం నిర్వహించే పాత్ర చేద్దామని నిర్ణయించుకున్నాం మేము. కానీ ప్రజలు మోసం చేసి ఓట్లు వేయించుకొని ఓట్ల ద్వారా అధికారంలోకి వచ్చి ప్రభుత్వ ఆదాయాన్ని కొల్లగొట్టి జేబులు నింపుకొని ఈ రకంగా మళ్ళీ దొంగ ఏడుపులు ఏడుద్దామని మేము అనుకోలే. మాకు అవసరం కూడా లేదు. మేము తెలంగాణ తెచ్చిన వాళ్ళం. మేము తెచ్చిన తెలంగాణను ఏ ఆకాంక్షల కొరకు తెచ్చినామో, ఏ ఆలోచనతో తెచ్చినామో అవి అమలు చేసిన వాళ్ళం మేము. రేవంత్ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు, కాంగ్రెస్ పార్టీ లాగా మోసం చేయడానికి వచ్చిన వాళ్ళం కాదు. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఇది చాలా స్పష్టంగా ఇచ్చిన హామీలు ఎగ్గొట్టడానికి, ప్రజలను చేసిన మోసాన్ని నుంచి బయటపడడానికి, అదేవిధంగా వాళ్ళు చేస్తున్న లూటీని కప్పిపుచ్చుకోవడం కొరకు మాట్లాడుతున్నారు తప్ప, ఇవాళ ఈ ఈ సంవత్సరన్నర కాలంలో కాంగ్రెస్ నాయకుల జేబులు నిండినాయి, మంత్రుల జేబులు నిండినాయి, ఢిల్లీ జేబులు నిండినాయి. ఈడ వసూలు చేయాలి, దందాలు చేసి అక్కడికి పంపాలి, ప్రజలకు మాత్రం పంగనామాలు పెట్టాలి. ఇది కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. అలా ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా, అప్పు చేసిపోయింది కేసీఆర్, నాకు అప్పు చేయడానికి వీలు లేదని మాట్లాడుతున్నావు. నువ్వు అప్పే చేయకుండా చేస్తావు కదా వచ్చింది. నేను అప్పు చేస్తానని చెప్పినావు ప్రజలకు ఎప్పుడన్నా? అంతకుముందు ఐదేళ్ళు ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడింది కావచ్చు, పిసిసి ప్రెసిడెంట్గా మాట్లాడింది కావచ్చు, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలలో ఎక్కడనైనా మేము అప్పు చేసి మీకు ఇస్తామని చెప్పి ఎక్కడ చెప్పినావా? కేసీఆర్ అప్పు చేసిండు మన ఇబ్బంది పెట్టిపోయిందని చెప్పినావు. నేను అసెంబ్లీలో చెప్పినాను, సంతోషం మీరు అప్పే లేకుండా పరిపాలన చేస్తారని అంటున్నారు, ఇక్కడ అప్పు చేయకూడదు ఏ ప్రభుత్వం కూడా అని చెప్తున్నారు. ఇలా మళ్ళీ అప్పు పుడతలేదు ఎందుకు ఏడుస్తున్నావు? అప్పు లేకుండా ఆదాయం ఎట్లా పెంచాలో మాకు తెలుసు, కడుపు కట్టుకొని ఎట్లా చేయాలో మేము చేస్తాం, ఒక్క ఏడాది మేము కడుపు కట్టుకుంటే చాలు అని చెప్పినాం. వాస్తవం. ఒక్క ఏడాది ఈ ఏడాది కాంగ్రెస్ నాయకులు కనుక కడుపు కట్టుకొని ప్రజల్ని మోసం చేసి లూటి చేయకపోతే ఉద్యోగస్తులకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, ప్రజలందరికీ ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, మహిళలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే అవకాశం ఉండే, ఆటో కార్మికులకు ఇచ్చిన హామీ నెరవేర్చే అవకాశం ఉండే, వ్యవసాయ కూలీలకు ఇచ్చిన హామీ నెరవేర్చే అవకాశం ఉండే, విద్యార్థులకు ఇచ్చిన హామీ నెరవేర్చే నెరవేర్చే అవకాశం ఉండే. కేవలం కాంగ్రెస్ జేబులు నింపుకుంటూ వీళ్ళందరినీ కూడా మోసం చేసింది. ఇవాళ కొత్తగా అప్పు పుట్టలేదు ఏడుస్తున్నాం, దొంగ మాట. అప్పు పుట్టకేం లేదు, లక్ష యాభై ఎనిమిది వేల కోట్లు ఇప్పటికే తెచ్చిండ్రు, పుట్టినాయి, అన్ని వీళ్ళ జేబులు నింపుకున్నారు, అంత మించి ఏమి లేదు.
ఒక్కని చెప్పులు.
సహజంగా చూస్తారు. నువ్వు చూడవా? దొంగతనం చేసిన అనుభవం ఉన్నోడు మీ ఇంటి ముందరకు వస్తే జాగ్రత్త పడవా? మీ ఇంట్లో చెప్పవా? జాగ్రత్త అమ్మా, జరాడు ఇంతకుముందు అలవాటు ఉందని చెప్పవా ఇంట్లో? అంతే, వాళ్ళు కూడా అట్లే చూస్తున్నారేమో మరి. ఎవరైనా చెప్పుకుంటారు కదా అది. ఇంట్లో పోయేటప్పుడు బజార్లో తిరుగుతున్నాడు వాడు, వాడు ఆ పక్కింట్లో దొంగతనం చేసినోడు ఇక్కడ తిరుగుతున్నట్టు జర తలుపులు వేసుకొని చెప్పోతాం కదా బయట పోయేటప్పుడు. వాళ్ళు కూడా అట్లే చూస్తున్నట్టున్నారు మరి. అది నువ్వే చెప్పుకుంటున్నావు, మేము అనటం లే ఆ మాట. కానీ నువ్వు నీ చేతగంతనంతో తెలంగాణ పరువును బజార్లో పెడతా అంటే అది పద్ధతి కాదు. తెలంగాణ ప్రజల్ని అవమానిస్తానంటే ఇది సరైనది కాదు. రేవంత్ రెడ్డి చేసిన మోసానికి క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలి. వాస్తవానికి తెలంగాణ సమాజానికి మిమ్మల్ని మోసం చేసిన మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఇవ్వడం ద్వారా మేము ఇచ్చింది ఫోర్ ట్వంటీ హామీలు, నిజమే ఫోర్ ట్వంటీలో మేమని చెప్పి ఒప్పుకొని చెంపలేసుకొని క్షమాపణలు చెప్పి రాజీనామా చేయాలి. వాస్తవానికి నేను ఆయన మాట్లాడిన మాటలకు.